ఫ్రెండ్స్, ఇక్కడ టెంపరీ వచ్చాను. యాక్చువల్గా తిరుపతికి వచ్చినాను. సార్ వాళ్ళు తీసుకొచ్చినారు, వచ్చి వదిలేసినారు సార్. ఇక్కడ నాకు పైసలు ఒక్క రూపాయి కూడా లేదు. రాత్రి కూడా అసలు తాళం తాళం అని చెప్పేసి పెద్ద గొడవ చేస్తారు మేడం. ఒక్క రూపాయి కూడా ఇయ్యను, ఏం చేసుకుంటే చేసుకొని ఇష్టం వచ్చినట్టు చెప్పుకో అని ఉన్నది. ఇక తిరుపతిలో ఉన్నాను. ఇగో ఇక్కడ నుంచి ఇప్పుడు వేరే ఫ్రెండ్ అడిగితే డబ్బులు వేసినాడు. ఇగో హోటల్, ఇగో ఇక్కడ హోటల్, అందులో హోటల్లో ఉన్నారు మేడం వాళ్ళు. ఇగో ఇక్కడ కార్ పార్కింగ్ అనమాట. ఇగో ఇక్కడ వదిలేసింది మేడం. పైసలు ఒక్క రూపాయి కూడా లేదు, ఏం చేసుకుంటే చేసుకోపో, ఓన్లీ ఇప్పుడు చెప్పుకోపో అంటుంది. ఆమె టీటీడీ పెద్ద మనిషి అంట. ఇక ఆమె రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఏం చేస్తాం సార్, డ్రైవర్లు అంటే ఇట్లున్నా చూడండి సార్. ఇక అది పరిస్థితి. నా ఖాళీ బ్యాగ్, బట్టల బ్యాగ్ అనమాట. ఈ బట్టల బ్యాగ్ పెట్టుకొని కొద్దిగా మార్చుకుంటానండి, కొద్ది తాళం ఇస్తే కొద్దిగా బాగుంటుందని అడిగితే ఆమె నేను తాళం ఇయ్యను, ఎందుకు నీకు తాళంతో నేను పని అనేసి గొడవ పెట్టుకొని ఇగో ఇట్లా రోడ్డు మీద ఇక్కడ వదిలేసింది. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఇదిగో ఇంక వెళ్తున్నాను sir. Thank you. TTD chairman office ఇదిగోండి, ఇది హోటల్. ఈ హోటల్లో దిగారు మేడం వాళ్ళు. అసలు ఒక్క రూపాయి కూడా ఇయ్యను, చేసుకో, ఎవరు చెప్పుకుంటే చెప్పుకో. ఈ హోటల్లో దిగారు మేడం వాళ్ళు. సుధాకృష్ణ నిలయం ఆ హోటల్ అండి.
కాదా? నేను మాట్లాడుకోలేదు. నీ పాతాళం ఇచ్చేసి నీకు నమస్కారాలు పెట్టి ఉంటానని నేను చెప్పలేదు నీకు.
కాదు మేడం, ఇప్పుడు మీకు అడిగింది ఏంటి? తాళం ఒకటే అడిగాను కదా మేడం, నేనేమన్నా అన్నానా?
నేను తాళం ఇస్తానని చెప్పలేదు నీకు.
కార్ తాళం ఇవ్వకపోతే డ్రైవర్ ఎక్కడ ఉంటాడు మేడం? కార్లో ఎక్కడ ఉంటాం?
ఎక్కడ ఉంటాను?
పోనీ బయట ఎక్కడ నిలబడతాం? రోడ్ల మీద నిలబడతామా?
రోడ్డు మీద ఇది.
ఇది రోడ్డు కాదా మేడం? పార్కింగ్లో ఇదంతా రోడ్డు కాదా మేడం?
నువ్వు కార్లో కూర్చోడానికి, కార్లో పడుకోవడానికి కాదు ఇక్కడ. నువ్వు పట్టపగలు 9ంటికి నువ్వు కార్లో పడుకుంటావా?
నేను పడుకోవడానికి అడగలేదు కదా మేడం.
మరి ఎందుకు అడిగావు?
బట్టలు మార్చుకున్న సార్ ఫ్రెష్ అప్ అవ్వాలి కదా మేడం.
బట్టలు కార్లో మార్చుకుంటావా నువ్వు? బట్టలు నువ్వు కార్లో మార్చుకుంటావా?
కాదు మేడం, బట్టలు కార్లో మార్చుకోవడం మేడం, వెనకాల డిక్కీ తెరుచుకొని కొద్దిగా బ్యాగ్ పెట్టుకుంటాం అంతే, మేమేం చేయము.
బ్యాగ్, నీ బ్యాగ్ ఏంటి?
బట్టల బ్యాగ్ మేడం, ఈ బ్యాగ్ పెట్టుకుంటాము కదా.
అంత గొప్పదలే బట్టలు. ఈ బట్టలకే అంత విలువ ఉంటే నాకు ఎన్నో విలువైనవి ఉంటాయి, నాకెంత ఉండాలి?
నేను అట్లేం కాదు మేడం.
నువ్వు ఆపే, ఇంక మాట్లాడుకు నువ్వు నాతో మాట్లాడుకో, నువ్వు చిన్న విషయాలతో మాట్లాడుకో.
సరే మేడం, సరే మేడం, సరే మేడం, ఓకే,
నువ్వు చేయగలిగితే నీ డ్యూటీ ప్రకారం చేసుకో.
సరే మేడం.